ఉండాలి.
కన్జ్యూమర్ ఎస్
ఆ. అంటే గిఫ్ట్ రెండు దండలు గిఫ్ట్ ఇస్తావా నువ్వు? ఇట్లా
ఎవరు ఎవరికి ఇస్తున్నారు? దండలు ఎందుకు వేసినారు? ఏదో చెప్పండి.
నాకు కూడా తెలుసు.
సోలార్ సార్, సోలార్ వేసినారు, వాళ్ళు గిఫ్ట్ ఇస్తున్నారా మీకు?
ఉండు ఉండు, ఒక నిమిషం ఉండు. ఆ, నేను ఉండు, ఉండు. అట్లా కాదు, నువ్వు పట్టుకో.
ఓకే
ఇప్పుడు మనం ఆయన సత్కరించినట్లు ఉంటుంది. ఓకేనా? ఫోటో నువ్వు పట్టుకోవా?
సార్, ఫోటోలు సార్, ఫోటోలు కూడా ఉంది సార్.
నువ్వు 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 ఇచ్చినట్లు పట్టుకో. ఉంది. ఫోటోలు ఇచ్చావు. ఆ? అందరికీ నమస్కారం అండి. నేను ఎలక్ట్రిసిటీ ఏఈ కదిరి టౌన్ నుండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మన తమ్మిశెట్టి రమేష్ వాటర్ ప్లాంట్కు thirty five kilowatt solar plant solar roof top plant ఈరోజు ఇన్స్టాల్ చేయడం జరిగింది. దీనివల్ల ఇతనికి ఇప్పుడు నెల నెల వచ్చే లక్ష పద్దెనిమిది వేలు నుండి లక్ష ముప్పై వేల వరకు బిల్లు వచ్చేది. రేపు నెల నుండి అతనికి దాదాపు పదహైదు వేలు ఇరవై వేలకు పడిపోతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇంటి పైన సోలార్ రూప్ టాప్ వేసుకుంటే ఇంటికైతే దాదాపు త్రీ కిలోవాట్కు డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ కూడా వస్తుంది. ప్లస్ కరెంటు బిల్లు పూర్తిగా ఉచితము, ఇరవై ఐదేళ్ళు ఉచితంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ ఇది అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మన central government P M P M Suryaghar పథకం కింద సెంట్రల్ గవర్నమెంట్ మరి స్టేట్ గవర్నమెంట్ రెండు కంబైన్డ్గా ఇస్తున్నాయి కాబట్టి ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకొని ఇరవై ఐదేళ్ల పాటు ప్రతి ఒక్కరూ ఉచిత విద్యుత్ పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. ప్రతి ఇంటికి ఇందులో టూ కిలోవాట్కి అయితే అరవై వేలు, ఒక కిలోవాట్కి అయితే ముప్పై వేలు సబ్సిడీ వస్తుంది. నీకు టూ కిలోవాట్కి అయితే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ వస్తుంది. ప్రతి ఒక్కరూ మీరు చేయాల్సిందల్లా ఏమంటే ఒక కరెంట్ బిల్ తీసుకునేసి ఆ నంబర్ పైన పోర్టల్లో అప్లై చేస్తే, లేదా మా ఆఫీస్కి వచ్చినా మేము అప్లై చేసిస్తాము. అమౌంట్ కడితే దీనికి వెనక సబ్సిడీ కూడా వచ్చేస్తుంది. అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈరోజు ఇన్స్టాల్ చేసాము. ఈరోజు చేసింది అంటే అంటే ఇతనికి ఇండస్ట్రియల్ కాబట్టి సబ్సిడీ రాదు. అదే వేరే డొమెస్టిక్ అయితే పది పదహైదు రోజుల లోపల సబ్సిడీ అమౌంట్ కూడా వచ్చేస్తుంది. అందరూ ఉపయోగించుకొని సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
అది అది ఆఫ్ చేసి
డీసీ కదా, ఏసీనా? ఏసీ కదా,
ఇది డీసీ ఉంటుంది.
ఏసీ ఏసీ పైన డీసీ ఉంది కదా, పైన ఆన్ చేస్తారు.
అవును సార్. ఇక్కడ మాత్రం
అది ఆన్లో ఉందా?
ఇది తీసేదే కాదు, ఆ టేబుల్ మీద తీసే ఫస్ట్.
ఇది ఆఫ్, ఇది ఆఫ్, ఇది ఆఫ్.